అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. నేడు మనం చెప్పుకోబోతున్న విషయం ఏమనగా ఇస్లాం మరియు ప్రపంచ వాస్తవికత. అల్లా తాలా ఖురాన్లో సూరా అల్ అన్ఆమ్లో ఇలా సెలవిస్తున్నాడు: కుల్ ఇన్న స్వలాతి వనుస్కి వమహ్యాయ వమమాతిల్లాహి రబ్బిల్ ఆలమీన్. ఓ ప్రవక్త, ఇలా చెప్పు, ఖచ్చితంగా నా ప్రార్థనలు, నా ఆరాధనలు, నా జీవనం మరియు నా మరణం అన్నీ సర్వలోకాలకు ప్రభువైన అల్లాహ్ కోసమే అని చెప్పు అని అల్లాహ్ ఖురాన్లో తెలియజేస్తున్నాడు. కాబట్టి మనం ఇస్లాం యొక్క బోధనలను ప్రపంచ నలుమూలలా చేరవేయాలి మరియు మన భావితరాలకు అందించాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది సోదరులారా. చివరగా మనమందరం ఇస్లాం యొక్క కీర్తి కోసం జీవించి దానికోసం మరణించేలా చేయమని సర్వశక్తిమంతుడైన అల్లాహ్ను ప్రార్థిస్తున్నాను. ఆమీన్.